ప్రస్తుతం రాష్ట్రంలో, దేశంలో, సమాజంలో ఐక్యత గురించి, సమానత్వం గురించి ఇటువంటి పదాలు మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈక్వాలిటీ గురించి ఇటువంటి పదాలు మాట్లాడే వాళ్ళు, వాళ్ళు ఒక ద్రోహులుగా, వాళ్ళను సంఘ వ్యతిరేక శక్తులుగా చూడాల్సిన పరిస్థితి వస్తుందేమో. ఎవడైతే విద్వేషాన్ని పెంపొందిస్తాడో, ఎవడైతే ద్వేషం వెళ్ళగక్కుతాడో వాడిని హీరో అంటున్నారు, వాని నాయకుడు అంటూ ఉన్నారు, అబ్బో వాని తోపు తుడుము అంటున్నారు. అటువంటి వాళ్ళను సమాజంలో మనుషుల మధ్య, కులాల మధ్య కావచ్చు, మనుషుల మధ్య ఏ స్థాయిలో ద్వేషం ఉండిపోతుంది అంటే అసలు అది ముదిరితే ఎవరికి మంచిదో అర్థం కావట్లేదు సీరియస్లీ. ఈవెన్ నిన్న కూడా చూడండి, భారత రాజ్యాంగ దినోత్సవం ఆమోదింపబడిన, భారత రాజ్యాంగాన్ని ఆమోదింపబడిన రోజు దేశమంతా సంబరాలు చేసుకుంటూ ఉంటే జీర్ణించుకోలేని వాళ్ళు. అంటే నేను అంటున్నది మనుషుల్లో ఏ స్థాయి ద్వేషమో చూడండి. ఆ ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పంచాయతీ పార్కులో అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టేసి ఆ తల తీసేసుకొని పోయాను. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసేసి, అంటే దేశమంతా మహానుభావుడు అంబేద్కర్ గారి గురించి మాట్లాడుకుంటూ ఉంటే జీర్ణించుకోలేని తత్వం చూడండి అంటున్నా. అంటే ఏ స్థాయి విద్వేషమో చూడండి. ఒకడికి అంబేద్కర్ అంటే ద్వేషం, ఇంకొకరికి గాంధీ అంటే ద్వేషం, ఇంకొకరికి నెహ్రూ అంటే ద్వేషం, ఇంకొకరికి ముస్లిం అంటే ద్వేషం, ఇంకొకరికి హిందూ అంటే ద్వేషం, ఇంకొకరికి క్రిస్టియన్ అంటే ద్వేషం, ఇంకొకరికి నాస్తికుడు అంటే ద్వేషం, ఒకరికి ఆస్తికుడు అంటే ద్వేషం, ఒకరికి రెడ్డి అంటే ద్వేషం, ఒకరికి కమ్మ అంటే ద్వేషం, ఒకరికి కాపు అంటే ద్వేషం, ఒకరికి ఇంకో కులం అంటే ద్వేషం, ఇంకో కులం ద్వేషం. అసలు మనిషికి మనిషికి ఇంత ద్వేషం దూరం పెరిగిపోతే అసలు ఆశ్చర్యకరం ఏంటి అంటే, కనీసం 5 మందినో 10 మందినో 1,00,000 మందినో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళు కూడా ఈ ద్వేషానికి మద్దతు ఇస్తూ ఉంటే ఏం మాట్లాడుకోవాలో సీరియస్లీ అర్థం కాదు. ఇంత దారుణమా? ద్వేషానికి మద్దతు దక్కడం ఏంటండి బాబు? ద్వేషానికి మద్దతు దక్కడం ఏంటి? వాడు అంబేద్కరు నా ధ్వంసం చేసేసి అక్కడి నుంచి ఇరగ్గొట్టి ఈడ్చుకోపోయిందంటే వానికి మద్దతు ఇచ్చి లోపల లోపల సంతోషపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నావా?